Hello అండి, welcome back to our channel Konathala Vari Ammayi. అందానికి ఆరోగ్యానికి ఏంటి అవసరం? చాలానే అవసరం అని చెప్తూ ఉంటారు కదా అందరూ. అందులో ఒక్క ఐటెం అయితే ఉంది, అది మన హెల్తే కాదు అందాన్ని కూడా పెంచుతుంది. సో అది నార్మల్గా అయితే మనం తినలేమన్నమాట. పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆ పచ్చడి మా అత్త నా కోసం చేస్తున్నారు. సో అది ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు చూసేద్దామా, వచ్చేయండి.
ఆరోగ్యాన్ని పెంచే వెల్లుల్లి పచ్చడికి కావాల్సిందల్లా అర కేజీ వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు. కంగారు పడకండి, మెంతులు ఆవాలు క్వాంటిటీ ఎంతో చెప్పలేదని ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడు నేను చెప్పేస్తాను. ముందుగా ఆవాలను అయితే పౌడర్ చేసేసుకోవాలి. ఈ అర కేజీ వెల్లుల్లిపాయలకి 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఈ ప్లేట్లో చూస్తున్నారు కదా, ఆవాల పొడి, ఇంగువ, పచ్చికారం, మెంతి పొడి, సాల్ట్, 3 నిమ్మకాయల నిమ్మరసం.
ఇంగువ, 3 నిమ్మకాయలు కదా, 3 నిమ్మకాయలు నిమ్మరసం, పచ్చికారం, అదేంటి మెంతి పొడి, సాల్ట్, ఆవాల పొడి,
3 నిమ్మకాయల జ్యూసు, పచ్చికారం, మెంతి పొడి, ఆవా పొడి, సాల్ట్, ఇంగువ.
ఓకే.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి. థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే వేరుశనగ నూనె స్కిప్ చేయండి, నువ్వుల నూనె వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఏ రెసిపీ చేసుకున్నా హెల్తీగానే ఉండాలి, అందువల్ల అనమాట ఆయిల్ విషయంలో చాలా కేర్గా ఉండాలి. ఆయిల్ మరిగిన తర్వాత వీడియోలో చూసిన విధంగా వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే ఆయిల్లో వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులో ఆవాలు, కరివేపాకు వేస్తే సరిపోతుంది. ఇంకెక్కువ ఐటమ్స్ అయితే అవసరం లేదు. ఈ వేగిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అందులో వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మరగపెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే లాస్ట్లో మనకి ఈ ఆయిల్ అయితే అవసరం పడుతుంది. ఇప్పుడైతే మా అత్త ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు పచ్చడిది. ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ బౌల్, అందులో కొంచెం సాల్ట్, 3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి పచ్చి కారం అనమాట. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి. మెంతి పొడి ఎందుకు అంటే మెంతులు అయితే మనకి కచ్చాపిచ్చాగా తగులుతాయి, అందుకే పౌడర్ అనమాట. 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆవాల పొడి.
మిమ్మల్ని పెట్టట్లేదని ఫీల్ అవుతున్నారా ఏంటి? మిమ్మల్ని కూడా పెడతాను ఆగండి.
మా అత్త పచ్చడి ప్రిపేర్ చేస్తుంటే మా మామయ్య పక్క నుంచి కౌంటర్ వేస్తున్నారనమాట, అందుకే నేను కూడా కౌంటర్ వేస్తున్నాను.
మీరు కూడా ఫేమస్ అవ్వాలా, మా అత్తే ఫేమస్ అవ్వలేండి. మీరు ఎక్కడ తినిపించేస్తానో వెళ్ళిపోతున్నా చూసారా?
ఇప్పుడు తినిపించడానికి అవ్వదు.
ఇప్పుడే తినిపించాలి కానీ.
చిటికెడు ఇంగువ.
దేనికి ఇంగువ? డైజెషన్కేనా లేకపోతే టేస్ట్కా?
డైజెషన్కి డైజెషన్.
అండ్ వీడియోలో చూసారు కదా, ఆ పొడులన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేస్తే ఎలాంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇప్పుడు నిమ్మరసం అయితే వేసుకోవాలన్నమాట. నిమ్మరసం వల్ల ఏంటంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. అండ్ మెంతి పొడి ఎందుకంటే మెంతి పొడి అనేది చలువ చేస్తుంది, షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది.
vellullipachhadi మా మేనకోడల కోసం నేను ఎంతో ప్రేమతో చేస్తున్నాను. ఈ vellullipachhadi హార్ట్ పేషెంట్లకి చాలా మంచిది. కాకపోతే హార్ట్ పేషెంట్లు ఆయిల్లో వేపకుండా పచ్చిది చేసుకుంటే చాలా మంచిది.
మరి పచ్చి పాడైపోతాయి కదా, పచ్చి పాడైపోతాయి కదా, మరి దానికేంటో?
మెడిసిన్గా పనిచేస్తుంది. పాడవదు, కలుపుకుంటే అసలు ఏమీ పాడవదు. చాలా టేస్ట్‌గా కూడా ఉంటది. కాకపోతే ఏంటంటే ఈ పచ్చడైతే వెల్లుల్లి అగరన్నది ఘాటొస్తది. వేపకుండా అయితే అది హార్ట్‌కి మంచిది. ఇది టేస్ట్ కోసం అందరూ తింటారు. కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం కోసం ఆయిల్‌లో ఏపి పచ్చడి చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటది పచ్చడి. హెయిర్ కూడా బాగా పెరుగుతది. హెల్త్ కూడా బావుంటది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చడి. ఆవకాయ ఆటికన్నా ఈ పచ్చడి చాలా ఇంట్రెస్ట్‌గా తింటారు. చాలా టేస్ట్‌గా కూడా ఉంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు వచ్చేసి ఫైనల్ స్టెప్ అనమాట. ఇందాక మనం ఆయిల్ మరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలో వేసేసుకోవాలన్నమాట. అంత చెప్పింది లాస్ట్లో ఆయిల్ ఎంత వేయాలో క్వాంటిటీ చెప్పలేదే అనుకుంటున్నారా? ఒక కప్పు ఆయిల్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం పెట్టింది హాఫ్ కేజీ వెల్లుల్లి కదా. వెల్లుల్లి అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా రోజుకొక వెల్లుల్లి గుడ్డి తినమని. కానీ పచ్చిది మనం తినలేం కదా, ఘాటు ఉంటుంది. అందుకే ఇలా పచ్చడి చేసుకుంటే కొంచెం అయినా హ్యాపీగా తినగలం కదా. ఇలా ఆయిల్ కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో పచ్చడిని తీసుకుని 3 డేస్ పక్కన పెట్టేయాలి. అప్పుడు టేస్ట్ చేయాలి, సూపర్ ఉంటుంది.
అందం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది. తర్వాత హార్ట్ ప్రాబ్లమ్ ఉన్నోళ్ళకి కూడా చాలా మంచిదండి. వాళ్ళు ఏమో నూనెలో వేయించి చేసుకోకూడదు. ఇది పచ్చి తింటేనే హార్ట్ ప్రాబ్లంకి, ఆరోగ్యానికి మంచిది. మరి మామూలుగా టేస్ట్ కోసం చేసుకోవాలి అనుకుంటే నూనె ఒకసారి వేయించి పచ్చివాసన పోయిన తర్వాత ఈ పచ్చడి చేసుకోవాలి. కానీ ఈ పచ్చడి చాలా టేస్ట్‌గా ఉంటది. చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ తొలగిస్తది. గుమగుమలాడే వెల్లుల్లిపాయ పచ్చడి రెడీ.
<laughs>
రెసిపీ చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. చేసి కామెంట్లో చెప్పండి.
<laughs>
ఇట్లు కొణతాల వారి మేనత్త మేనకోడలు. మేనత్త మేనకోడలు.
కొణతాల వారి అమ్మాయి మేనత్తని.
మేనత్త మేనకోడలు. వెల్లుల్లిపాయ పచ్చడి, వెల్లుల్లిపాయ బాగా పెట్టాం.
సో గైస్, vellulli pachhadi అయితే రెడీ అయిపోయింది. మా అత్త నా కోసం ప్రిపేర్ చేశారు, ఎందుకంటే నేను హాస్టల్లో ఉంటాను. సో హాస్టల్లో ఫుడ్ బాగోదు కదా, నేనే కాదు మీరు కూడా హాస్టల్లో ఉంటున్నారు కదా, మీకు కూడా హాస్టల్ ఫుడ్ నచ్చదు కదా. అందుకే ఇలాంటి వెల్లుల్లిపాయ పచ్చడి అని కాదు ఏదైనా పచ్చడి చేసుకోండి. వెల్లుల్లిపాయ పచ్చడి ఎందుకు మెయిన్ అంటే ఇది ఆరోగ్యాన్ని పెంచడమే కాదు అందాన్ని కూడా పెంచుతుంది. అండ్ టేస్టీగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. బట్ ఇది వెంటనే అయితే తినలేము. బట్ కొన్నాళ్ళు నిల్వ ఉండిన తర్వాత అయితే దీని టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఆ ముక్కకి మొత్తం అది కారం ఉప్పు అన్నీ అంటుతాయి అనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారా? సో ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్లో చెప్పండి.
బ్యాడ్ కొలెస్ట్రాల్. ఆ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.
<laughs> సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? వెల్లుల్లిపాయ పచ్చడి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.